నేపాల్ అనేది చూడ్డానికి చిన్న దేశమే, కానీ అక్కడి కల్చర్లో పురాణాల ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఇది బుద్ధుడి జన్మస్థలం మాత్రమే కాదు, కుమారి అనేటువంటి ఒక దేవత యొక్క నివాస స్థలం కూడా. నేపాల్లోని ప్రజలు తమ దేశంలో దేవతలు సజీవంగా తిరుగుతూ ఉంటారు అని నమ్ముతారు. దానికి ప్రత్యక్ష ఉదాహరణే ఈ నేపాల్ కుమారి. రకరకాల కల్చర్స్ కలిసి ఉండేటువంటి నేపాల్ ప్రజల్లో నమ్మకాలు కూడా బలంగానే ఉంటాయి. అలాంటి ప్రాంతంలో సజీవంగా తిరుగుతున్నటువంటి ఆ కుమారి ఎవరు? ఆమె ప్రత్యేకత ఏంటి? అసలు ఈ నేపాల్ ప్రజలు ఎందుకు ఆమెను దైవంగా భావిస్తున్నారు? ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా who is goddess Kumari? Kumari అంటే 3 లేదా 4 సంవత్సరాల వయస్సు కలిగినటువంటి ఒక చిన్న పసిపాప. నేపాలీలు ఈ పాపను దుర్గాదేవి అంశగా భావించి కొలుస్తూ ఉంటారు. నేపాలీలు దుర్గామాతను తలేజు అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. అందుకే ఇక్కడి కుమారి తలేజు సజీవ అవతారంగా భావించబడుతుంది. కుమారి అనే పదం సంస్కృతంలోని కౌమర్య అనే పదం నుండి పుట్టింది. దీని అర్థం యువరాణి అని. నిజానికి కుమారి అంటే వర్జిన్ అనే అర్థం కూడా వస్తుంది. ఇక తరువాత కుమారి దేవత వెనుకున్నటువంటి కథ. బుద్ధుడి జన్మస్థలమైనటువంటి నేపాల్ ప్రపంచంలోని అత్యంత విశిష్టమైన పద్ధతుల్లో ఒకటైనటువంటి కుమారి ప్రాంతానికి కూడా నిలయం అని చెప్పాలి. కుమారి పాత్ర అనేది నేపాల్లోని నెవార్ బౌద్ధ సమాజానికి చెందినటువంటి ప్రజల యొక్క ప్రత్యేకమైన ఒక సాంస్కృతిక పద్ధతి. సాంప్రదాయక కథనం ప్రకారం చూస్తే పురాతన నేపాల్ రాజులు తలేజు దేవత యొక్క అనుచరులు. అందువల్ల ఆమె తరచుగా రాజులతో ఆటలాడడానికి రాజభవనానికి వెళ్తూ ఉండేది. ఒకసారి రాజు జయప్రకాష్ మల్లాపై దేవత కోపంగా ఉందని, అది ఆమె అదృశ్యానికి దారితీసింది అని ఒక పుకారు పుట్టింది. రాజు ఆమెను క్షమించమని వేడుకున్న తరువాత ఆమె అతడికి కలలో కనిపించి ఇలా చెప్పింది. తన భక్తులు తనను ఆరాధించడం కొనసాగించాలంటే తనకు ఒక యువ కుమారిని ఎన్నుకోమని చెప్పింది. కుమారి ఎంపిక టిబెటన్ లామాల మాదిరిగానే ఉంటుంది. అప్పుడు రాజు 1600వ సంవత్సరంలో మొదటిసారిగా ఈ సాంప్రదాయాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఈ సాంప్రదాయమే అప్పటి నుండి ఇప్పటికీ కొనసాగుతూ వచ్చింది. కుమారి యొక్క ఆచారం కాఠ్మండు లోయ ప్రజలచే ఎక్కువగా ఆచరించబడుతుంది. కుమారి సజీవ దేవతగా పరిగణించబడుతుంది. ఆమెను పూజించడం వల్ల అన్ని కోరికలు నెరవేరుతాయి అని వారు నమ్ముతారు. అంతేకాదు, నెవార్ బౌద్ధ సమాజానికి చెందినటువంటి సాఖ్య వంశానికి చెందిన వారిని మాత్రమే కుమారీలుగా ఎంపిక చేస్తారు. తర్వాత కుమారి దేవతని ఎలా ఎన్నుకుంటారు? కుమారి ఎంపిక విధానం చాలా గోప్యంగా ఉంటుంది. ఇంకా అనేక పరీక్షలతో కూడుకుని ఉంటుంది. ఆ పరీక్షలకి ఎంపిక కావాలంటే ఆమె తప్పనిసరిగా 32 విధాలైనటువంటి పరిపూర్ణతల్ని కలిగి ఉండాలి. ఈ కుమారీదేవిని 5 అనుభవజ్ఞులైనటువంటి బౌద్ధ వజ్రాచార్యులు ఎన్నుకుంటారు.
వాళ్ళే ప్రధాన రాజపూజారి, రాజజ్యోతిష్యుడు మరియు తలేజు పూజారి. ఈ ప్రత్యేకమైన పరీక్ష దుర్గాదేవిని అత్యంత పవిత్రంగా కొలిచేటువంటి దసరా నవరాత్రుల్లో 9వ రోజైన మహర్నవమి నాడు నిర్వహించబడుతుంది. నేపాలీలు ఈ పండుగను దసైనా అని పిలుస్తారు. ఈ ప్రత్యేక దినం నాడు దుర్గాదేవి యొక్క సజీవ అవతారమైనటువంటి కుమారిని ఎంచుకుంటారు. కుమారి యొక్క చివరి ఎంపిక కోసం ఆమె కాళీదేవతకు బలిచ్చేటువంటి 108 గేదెలు మరియు మేకలతో ఒక రాత్రంతా గడపవలసి ఉంటుంది. కొంతమంది ముసుగుల్ని ధరించి భయానక శబ్దాలు చేస్తూ అమ్మాయి భయపడిందో లేదో చూస్తారు. ఈ పరీక్షలో నెగ్గితే నేపాల్లో ఆమె ఒక కొత్త సజీవ దేవతా కుమారిగా పిలువబడుతుంది. ఒకవేళ ఓడితే ఇదే పరీక్షకు మరో అమ్మాయిని ఎంపిక చేస్తారు. ఇక తరువాత పవర్ ఆఫ్ కుమారి. నేపాల్లో హిందూ బౌద్ధ సంఘం కుమారిని శక్తి దేవతగా పరిగణిస్తుంది. ఎందుకంటే ఆమె తలేజు, భవానీ మరియు దుర్గా యొక్క సజీవ అవతారం. దేవత అన్నిటినీ ఉనికిలోకి తెచ్చి జీవించేలా చేసేటువంటి శక్తి దేవత అని ప్రజలు విశ్వసిస్తారు. కాబట్టి దేవి అన్నిటికంటే ఉన్నతమైందిగా పరిగణించబడుతుంది. దేవత శక్తి లేకుండా ఈ సృష్టిలో ఏమీ లేదు. అందుకే ప్రజలు కుమారిని పూజిస్తారు. శక్తి ఆమె యొక్క సజీవ రూపంలో ఉంది అని వారు నమ్ముతారు. మిగిలిన దేవతల మాదిరిగా కాకుండా కుమారికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు మరియు లక్షణాలు ఉంటాయి. సజీవ దేవత ఎంతో శక్తివంతమైందని, ఆమె మానవ అవతారంలో సాక్షాత్కరిస్తుంది అని వాళ్ళు నమ్ముతారు. సాధారణ రోజుల్లో ప్రజలు సాధారణ పద్ధతిలో పూజలు చేస్తారు. అలా కాకుండా కుమారి ఆలయంలో మాత్రం శక్తివంతమైన పూజలు జరుగుతూ ఉంటాయి. అయితే అవి కొన్నిసార్లు రహస్యంగా కూడా ఉంచబడతాయి. ఇక తర్వాత మనం తెలుసుకోవాల్సింది కుమారిగా ఎన్నుకున్న తర్వాత వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది. కుమారిగా ఎంపికైన తర్వాత ఆమె చాలా తక్కువగా తిరుగుతూ ఎక్కువగా సింహాసనం మీద కూర్చునుండేటువంటి అమ్మాయిలాగానే కనిపించాలి. అలాగే కొన్ని నియమాలు మరియు నిబంధనల్ని అనుసరించాలి. ఆమె దేవత యొక్క సజీవ అవతారంగా పరిగణించబడుతుంది కాబట్టి ఆమె పూజించే ప్రదేశంలో తప్ప భూమిని కూడా తాకడానికి అనుమతించబడదు. కుమారి మరొక దేవుణ్ణి తాకడానికి అనుమతించబడదు. కుమారి దేవిని సంరక్షకులు పల్లకిలో మోసుకుని వెళ్తారు. కుమారీదేవి సగం హిందువు మరియు సగం బౌద్ధం కాబట్టి ఆమె బలిని చూడ్డానికి అనుమతించబడదు. ఆమె ఆలయం లోపల ఉన్నటువంటి దేవత వద్దకు రాకముందే జంతు బలిని నిర్వహించాలి. లేదంటే రక్తం ఆమెలోని దేవతా శక్తిని కలుషితం చేస్తుంది అని అక్కడి వాళ్ళ నమ్మకం. తర్వాత నేపాల్లోని నవమి దశమి.
మనం ఇక్కడ దసరా జరుపుకున్నట్టు నేపాల్లో కూడా ప్రజలు దశైన్ అనే ఒక ప్రత్యేకమైన పండుగను చేసుకుంటారు. ఈ దశైన్ మొదటి రోజున లోయ అంతటా ఉన్నటువంటి దేవాలయాల్లోనూ అలాగే ప్రతి ఇంట్లోనూ పవిత్రమైన మట్టి కలశాన్ని ఉంచుతారు. ఆ మట్టి కలశంలో కొన్ని బార్లీ గింజల్ని చల్లుతారు. ఇది దేవత యొక్క ఆత్మను పిలవడం అనుకోవచ్చు. ప్రతి ఉదయం ఆ కలశానికి పూజ చేస్తారు. అనంతరం స్వచ్ఛమైన నీటిని అందులో చల్లుతారు. సూర్యకాంతి పడ్డ ఆ బార్లీ గింజలు పెరిగే కొద్దీ దుర్గాదేవి యొక్క ఉనికి కూడా పెరుగుతుందని నమ్ముతారు. ఇక 10వ రోజున 5 నుండి 6 అంగుళాల ఎత్తులో దీని రెమ్మలుంటాయి. పవిత్రమైన ఆ ఎల్లో కలర్ జామరాను కట్ చేసి దుర్గాదేవి ఆశీర్వాదంగా అందరికీ పంచుతారు. ఈ దశైన్ పండుగ కుమారికి మాత్రమే కాదు, దేశం మొత్తానికి కూడా ఒక ముఖ్యమైన సమయం. పండుగ 9వ రోజు నవమిన కుమారి తన అత్యంత శక్తివంతమైన రూపంలో కనిపిస్తుంది. మహిషాసురుని మీద యుద్ధం చేసినందుకు దుర్గాదేవి గొప్ప యోధురాలుగా చెప్పబడుతుంది. అలాగే నవమి రోజున రక్తంతో తడిచున్నటువంటి ప్రతి ఆయుధం దుర్గాదేవి శక్తితో నిండి ఉంటుంది అని అక్కడి వాళ్ళు నమ్ముతారు. దుర్గాదేవి విజయం మరియు ప్రపంచ పునరుద్ధరణకు గుర్తుగా నేపాల్ దేశం అంతటా కూడా త్యాగాలు జరుగుతాయి. 108 గేదెలు మరియు మేకల్ని బలివ్వడానికి ప్రధాన కారణం కూడా ఇదే. ముఖ్యంగా మహిషాసురుణ్ణి జయించేందుకు గాను నవమి సమయంలో ఈ దేవతని ఆరాధించడం అంటే లోకంలోని చెడు తొలగిపోయి రాబోయే కాలంలో ఆమె ఆశీర్వాదం లభిస్తుంది అని ఇక్కడి వాళ్ళ నమ్మకం. తరువాత కుమారి యొక్క మూడో కన్ను. సాధారణంగా పురాణాల్లో దేవుళ్ళ నుదుటి మీద ఉండేటువంటి మూడో కన్నుని అగ్నినేత్రం అని పిలుస్తారు. ఈ నేత్రం కొందరిని సంతోషపెడితే మరికొందరిని బూడిదలాగా మార్చగలిగేటువంటి శక్తి ఉంటుంది. ఇక కుమారి కూడా దశయిన్ సమయంలో మూడో కంటిని ధరిస్తుంది. అప్పుడు ఆమె చాలా శక్తివంతంగా మారిపోతుంది. ఈ సమయంలో కుమారి దేవతలతో సంబంధాన్ని కలిగి ఉంటుంది అని అక్కడ వాళ్ళు నమ్ముతారు. అందుకే కుమారికి ఈ మూడో కన్ను చాలా పవర్ఫుల్ అని నమ్ముతారు. తరువాత తాలేజు టెంపుల్. నేపాల్లో అనేక మంది కుమారీలు ఉన్నారు. అయితే రాయల్ కుమారి కాఠ్మండ్లోని కుమారి ఘర్ అనే ప్రత్యేకమైన ప్రదేశంలో నివసిస్తుంది. నేపాల్ చివరి రాజైనటువంటి జయప్రకాష్ మల్లా దర్బార్ స్క్వేర్ మీద ఈ సజీవ దేవత కోసం ఒక నివాసాన్ని నిర్మించాడు. అదే తాలేజు టెంపుల్. ఇది దశైన్ 9వ రోజు మాత్రమే తెరవబడుతుంది. కుమారి ఘర్లో ఒక పూజారి మాత్రమే ఉంటాడు. విదేశీయులు కుమారి ఘర్లోకి ప్రవేశించడం ఖచ్చితంగా నిషేధం. కుమారి ఘర్ కాఠ్మండ్లోని సజీవ దేవత తలేజు యొక్క దేవాలయం. నేపాల్ యొక్క అద్భుతమైన వాస్తుశిల్పానికి ఇది ఒక ఉదాహరణ. తరువాత కుమారి కట్టుబాట్లు. కుమారిగా ఉన్న వాళ్ళకి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి.
అవేంటంటే, కుమారి దేవతగా ఉన్నప్పుడు గంభీరంగా కనిపించాలి, కానీ పూజించినప్పుడు నవ్వుతూ సాధారణ జీవితాన్ని గడపగలగాలి. పెద్దగా నవ్వడం లేదా ఏడవడం, తీవ్రమైన అనారోగ్యం లేదా మరణం, ఆహార నైవేద్యాల్ని ఎంచుకోవడం లేదా ఆర్థిక నష్టాలు, చప్పట్లు కొట్టడం లేదా రాజుకి భయపడడం, ఏడవడం లేదా కళ్ళు రుద్దుకోవడం, అకస్మాత్తుగా మరణం లేదా చివరి రోజులు గడపడం, భయపడ్డం లేదా బంధించబడ్డం, ఇటువంటి చర్యలన్నీ కూడా కుమారి యొక్క జీవితాన్ని నిర్దేశిస్తాయి. ఇక తర్వాత తెలుసుకోవాల్సింది కుమారిని పదవి నుండి విడుదల చేయడం. కుమారిగా ఉండేవాళ్ళు నేపాల్ దేశానికి శక్తి మరియు రక్షణ యొక్క చిహ్నంగా పిలువబడతారు. వాళ్ళు హిందువులు మరియు బౌద్ధ వర్గాలకు ప్రాతినిధ్యాన్ని వహిస్తారు. కుమారికి భౌతికంగా ఏ విధంగానైనా సరే బ్లీడింగ్ జరుగుతూ ఉంటే ఇక ఆమె ఆ పదవిలో అనుమతించబడదు. ఎందుకంటే ఆమెను సజీవ దేవతగా పరిగణిస్తారు. అంటే కుమారికి యుక్త వయస్సు వచ్చి ఋతుస్రావం జరుగుతూ ఉంటే ఇక ఆమె తన యొక్క దైవిక శక్తిని కోల్పోతుంది. దీనికి కారణం ఆ సమయంలో కుమారి శరీరాన్ని దేవత విడిచిపెట్టేయడమే. నేపాల్ దేశంలో ఖాట్మండు, పటాన్, శంకు, భక్తపూర్ మరియు ఇతర సజీవ దేవతతో సహా 12 మంది కుమారీలు ఉన్నారు. గతంలో వివిధ మూఢనమ్మకాల కారణంగా కుమారీలు పూర్తిగా చదువుకునేవారు కాదు. మాజీ కుమారిని పెళ్లి చేసుకుంటే వరుడికి చాలా తక్కువ జీవితం ఉంటుంది అనే అపోహ కావడంతో వారికి పెళ్లి కూడా జరిగేది కాదు. కానీ పురాణం మారిపోయింది. మాజీ కుమారీలు ప్రస్తుతం కావాలి అనుకుంటే వివాహాన్ని కూడా నిర్భయంగా చేసుకోవచ్చు. ప్రస్తుతం మాజీ కుమారీలు కుమారీ ఘర్లో పూర్తిగా చదువుకుంటూ ఉన్నారు. వాళ్ళు కుమారీల వేషధారణలో లేనప్పుడు మరియు కుమారీ ఘర్లో ఆడుకోవడానికి వాళ్లకు పూర్తి హక్కులు ఇవ్వబడ్డాయి. సింహాసనాన్ని దిగిన తరువాత చాలామంది మాజీ కుమారీలు తమ అభిరుచులకు అనుగుణంగా చదువుకుంటున్నారు లేదా వాళ్లకు నచ్చిన పని చేసుకుంటున్నారు. అలాగే ఆ సింహాసనాన్ని దిగిన తరువాత వారికి సాధారణ వ్యక్తులతో సమానమైనటువంటి గౌరవం కూడా ఇవ్వబడుతుంది. ఇక చివరిగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే Kumari avatar and child rights. Kumari వ్యవస్థ మీద నేపాల్లోని మానవ హక్కులు మరియు బాలల హక్కుల న్యాయవాదుల నుండి చర్చ జరుగుతోంది. అందువల్లే ఖాట్మండు కుమారీల్ని నియంత్రించే కఠినమైన నిబంధనల్ని కొద్దిగా సడలించింది. కుమారీలకు సరైన విద్య మరియు వారి పరిసరాలు మరియు సామాజిక జీవితం మీద అవగాహన లేదు. ఇది ఒక సజీవ దేవత నుండి సాధారణ మనిషిగా మారడాన్ని క్లిష్టతరం చేసింది. ఇక రీసెంట్ టైమ్స్లో కుమారిగా ఉన్నవాళ్ళు ఒక ప్రైవేట్ ట్యూటర్ని పెట్టుకుని చదువును కూడా కొనసాగిస్తున్నారు.
ఇంటర్నెట్, పుస్తకాలు మరియు మ్యాగజైన్లు కూడా ఉపయోగించడానికి అందుబాటులో ఉంటున్నాయి. రాజభవనం లోపలుంటూనే కుమారి జాతీయ పరీక్షల్లో కూడా పాల్గొంటుంది. సజీవ దేవత అనే బిరుదును కోల్పోయిన తరువాత యువతిలాగా మారి మెరుగైన భవిష్యత్తు వైపు అడుగులేస్తోంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ కుమారి అనే ఆచారం నేపాల్లో ఎప్పటి నుంచో ఉంటుంది. మారుతున్న కాలానికి అనుగుణంగా ఈ ఆచార వ్యవహారాల్లో కూడా కొన్ని మార్పులు వచ్చాయి. బాలల హక్కుల్ని, మానవ హక్కుల్ని ఉల్లంఘించకుండా ఈ ఆచారాన్ని ఇంకా ఇప్పటికీ కొనసాగిస్తూనే ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఈ టాపిక్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Info Geeks ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. జై హింద్.